దేవుని చిత్తంలో వివాహం జరుగుట ఒక విశిష్టత. దీనివలన వివరింపబడుతుంది. దేవునికే మన అక్కర్లు తెలుసు. సో మన అక్కర్లు తెలిసిన దేవుడు కాబట్టి మనం దేవుని చిత్తంలో వివాహం చేసుకుంటున్నప్పుడు మనకి ఎలాంటి భార్య రావాలో, మనకి ఎలాంటి భర్త రావాలో ఆయన తీసుకొస్తాడు మన జీవితంలోకి. ఒకరిలోని తేడాలను మరొకరు అంగీకరించాలి. ఈ తేడాలను అసహించుకొనకుండా దేవుడు మనల్ని కట్టుటకు ఉపయోగించే సాధనాలుగా చూడాలి. సో ఒకరిని ఒకరు బిల్డ్ చేసుకోవడం, ఒకరి నుంచి ఒకరిని ఒకరు దేవుడు ఒకరి యొక్క తేడాల ద్వారా ఇంకొకరిని బెటర్ చేస్తాడు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. నా ఎముకలలో ఎముక, నా మాంసములో మాంసము అన్న మాటలో పరిపూరక క్రియను అర్థం చేసుకోగలం. నా ఎముకలో ఎముక, నా మాంసంలో మాంసం. స్త్రీ గురించి ఆదాము అన్న మాటలు. సో నా ఎముకలో ఎముక, నా మాంసంలో మాంసం. సో నా ఎముకలోంచి బయటకు వచ్చింది మళ్ళీ నాలో కలిసిపోతుంది, మేమిద్దరం ఒకటైపోతాం. నా మాంసం మళ్ళీ తిరిగి మేమిద్దరం ఒకటైపోతున్నాం. సో దేవుడు ఆదాములోంచి తీసుకొచ్చి మళ్ళీ ఆదాముతో కలిపాడు, ఇద్దరిని ఒకటి చేశాడు. అలాగే భార్యని భర్తలను కూడా ఒకరిలోంచి ఒకరిని ఒకరు పరిపూర్ణం చేయడానికి దేవుడు ఆ విధంగా చేశాడు అని మనకు అర్థం కావాలి.